హలో అండి, welcome to my channel VANAJA CREATIONS. ఈరోజు పన్నీర్ మసాలా కర్రీ ఈజీగా ఎలా చేయాలో నేర్చుకుందాం. దానికోసం పన్నీర్ని చిన్న పీసెస్లా కట్ చేసుకొని నూనె వేసుకొని రెండు వైపులా ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చే విధంగా వేయించుకోవాలండి. ప్యాన్ మీద స్టవ్ సిమ్లో పెట్టి వేయించుకోవాలి. నెక్స్ట్ హాఫ్ కేజీ టమాటా తీసుకొని ఉప్పు నీళ్ళల్లో నానేసి పెట్టుకోవాలండి. బాగా క్లీన్ చేసుకొని ఇలా చిన్న ముక్కలుగా తరుక్కోవాలి. వీటిని మిక్సీకి వేసుకుని పేస్ట్ చేసుకోవాలండి. మిక్సీకి వేసి ఇలా పేస్ట్ చేసుకొని రెడీ పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసేసుకొని హోల్ గరం మసాలా యాడ్ చేస్తున్నానండి. బిర్యానీ ఆకు, నల్ల ఇలాచి, తెల్ల ఇలాచి, సాజీరా, లవంగాలు, మిరియాలు ఇవన్నీ వేసేసి మంచిగా వేగిన తర్వాత ఒక 3 పచ్చిమిర్చి పొడవుగా తరిగినవి వేసుకోవాలండి. ఇవి మంచిగా వేగిన తర్వాత కొంచెం కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. కొత్తిమీర ఆయిల్లో ఫ్రై అవుతే కర్రీకి మంచి ఫ్లేవర్ వస్తుందండి. అందుకని కొంచెం కొత్తిమీర ఇప్పుడు ఆయిల్లో యాడ్ చేస్తాను. మిగిలింది కర్రీ మొత్తం అయిపోయాక యాడ్ చేద్దాం. పచ్చిమిర్చి చూడండి సూపర్గా వేగిపోయింది కదా. ఇప్పుడు కర్రీ మొత్తానికి సరిపడా పసుపు యాడ్ చేస్తున్నాను. పసుపు బాగా వేయించుకోవాలి. ఇప్పుడు మనము టమాటా ప్యూరీ రెడీ చేసుకొని పెట్టుకున్నాం కదా, అది ఇందులో యాడ్ చేయాలండి. బాగా మిక్స్ చేసుకోవాలి. టమాటా పచ్చివాసన అంతా పోయి మంచిగా కుక్ అయ్యేలాగా చేసుకోవాలండి మనం. కర్రీ మొత్తానికి సరిపడా సాల్ట్ యాడ్ చేద్దాం ఇప్పుడే. అప్పుడు టమాటా ఇంకా త్వరగా కుక్ అయిపోతుంది. అది పింక్ సాల్ట్ కదా, కొంచెం ఎక్కువ పడుతుంది. బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని కుక్ చేసుకుందాం ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో. ఇది గరం మసాలా అండి, కొంచెం యాడ్ చేస్తున్నాను.
నా అయితే నా కొడుకు కాబట్టి నేను చెప్తున్నా.
మూత పెట్టేసి కుక్ చేద్దాం. ఒక 5 మినిట్స్ అయిపోయిందండి, సూపర్గా కుక్ అయిపోయింది కదా మనకి. ఇప్పుడు వేయించి పెట్టుకున్నాం కదా ఆ పన్నీర్ ముక్కలు యాడ్ చేస్తున్నాను. మూత పెట్టేసుకొని కొద్దిసేపు కుక్ చేద్దాం. చాలా దగ్గరగా వచ్చింది కదా కర్రీ. ఇప్పుడు కర్రీకి సరిపడా కారం పొడి యాడ్ చేస్తున్నాను.
కొంచెం ధనియాల పొడి యాడ్ చేయండి. బాగా కలిపేసుకొని మూత పెట్టి మరొక 5 మినిట్స్ కుక్ చేస్తే సరిపోద్దండి. ఇప్పుడు చూద్దాం మన కర్రీ ఎలా ఉందో. చూడండి, రెడీ అయిపోయింది. ఆయిల్ కూడా పైకి తేలింది కదా. ఇప్పుడు మరి కాస్త కొత్తిమీర తరుగు యాడ్ చేసుకుందాం. అండ్ కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. కర్రీ కూడా చాలా దగ్గరగా వచ్చింది, మనకి రెడీ అయిపోయింది. ఇది చాలా సింపుల్గా ఎవరైనా చేసుకోవచ్చండి, ఈజీగా. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏం అవసరం లేదు. మీకు ఈ కర్రీ నచ్చిందా? నచ్చినట్లయితే మన వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే కామెంట్ కూడా చేయండి. Thank you for watching. సూపర్గా ఉంది కదా కర్రీ, నాకైతే బాగా నచ్చిందండి. చాలా అంటే చాలా టేస్టీగా కూడా ఉంది. వీడియో మొత్తం చూసినందుకు ధన్యవాదాలు. Thank you for watching. Have a great day. Bye bye.